నమస్తే, బీటీవీ సెవెన్ న్యూస్ కు స్వాగతం. నేను మీ సోని. వార్త వివరాలకు వెళ్తే, స్టీల్ ప్లాంట్ అమ్మకం ఆపాలి, తొలగించిన కార్మికులను వెంటనే విధుల్లోకి తీసుకోవాలని అఖిలపక్ష కార్మిక ప్రజా సంఘాల ఆధ్వర్యంలో యోగా కార్యక్రమం నిర్వహించారు. పాయకరావుపేట ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ పిలుపు మేరకు ఎంఆర్పిఎస్ కమిటీలను రద్దు చేసి జిల్లా ఇన్ఛార్జీల ద్వారా నూతన కమిటీలు సక్రమంగా నిర్వహించాలని ఎంఆర్పిఎస్ నాయకులు చలికి గోవిందరావు, గౌరవ నాయకులు తుమ్మలపల్లి లక్ష్మణరావు, యూత్ అధ్యక్షులు తుమ్మలపల్లి పండు, జిల్లా అధ్యక్షులు తుమ్మలపల్లి కుమార్ పేర్కొన్నారు.
అందరికీ నమస్కారం. బీటీవీ సెవెన్కి ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ భారతదేశం మాదిగ రక్షణ పోరాట సమితి, అలాగే మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారికి పద్మశ్రీ, అలాగే ఎస్సీ వర్గీకరణ సాధించినందుకు మరి రాష్ట్ర ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అయితే రేపు వచ్చే నెల జూలై ఏడవ తేదీన ప్రతి మాదిగ వాడల్లో మరి ఎంఆర్పిఎస్ ఆవిర్భవించి ముప్పై ఒక సంవత్సరం పూర్తి చేసుకొని ముప్పై
ఎంఆర్పిఎస్ నాయకుల్ని కొత్త కొత్త వాళ్ళని నిర్ణయించారు. అలాగే నియోజకవర్గ నియోజకవర్గానికి వచ్చి కొత్త కమిటీలు వేస్తానని చెప్తున్నారు. అలాగే నిన్న వచ్చి వాళ్ళు వచ్చి ఎక్కడ కూర్చొని ఏదో చేసుకొని వెళ్ళిపోయారు. వాళ్ళు. అలాగే నేను పాయకరావుపేట ఎంఆర్పిఎస్ నాయకుని నేను నియోజకవర్గంలో, అలాగే కుమార్ కూడా డప్పు కళాకారుల ప్రెసిడెంట్, అలాగే లక్ష్మణరావు గారు నియోజకవర్గ అధ్యక్షులు చేస్తున్నాం. కానీ ఎవరికి కొబ్బరి చెప్పుకుంటే వాళ్ళు ఇష్టరీతిగా చేసుకుని పోతున్నారు. ఎవరిని ఇది అడగలేదు. అలాగే మేము ప్లేస్ చెప్తే ఆ ప్లేస్కి రాకంటే ఇంకో ప్లేస్లో కూర్చొని వాళ్ళు చేసుకొని వెళ్ళిపోయారు.
విశాఖ వైఎస్ఆర్సీపీ జిల్లా కార్యాలయంలో యువత పోరు కార్యక్రమంలో పాల్గొన్న కేకే రాజు, మాజీ ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్, ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి, రొయ్యి వెంకటరమణ, రమణ కుమారి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
గారు వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. మా బిపిన్ జైన్ వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. ప్రశాంత్ గారు అధ్యక్షులు, వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. వెరీ స్ట్రాంగ్ ప్రోగ్రామ్ ఇది, యువజన కార్యక్రమము. దేవాన్స్ గాజువాక సమన్వయకర్త వారికి welcome చేస్తున్నాం, వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వెరీ స్ట్రాంగ్ కార్యక్రమం ఇది. జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునిచ్చారు ఈ కార్యక్రమం చేయాలని చెప్పేసి.
విజయనగరం పిసిసి ఆధ్వర్యంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. దీనికి ముఖ్య అతిథిగా A P P C C president Y S Sharmila హాజరయ్యారు. వారితో పాటు P C C president Vidyasagar, incharge doctor Gedela Tirupati, మహిళా ప్రెసిడెంట్ ఐశ్వర్య యాదవ్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అందరికీ గ్రౌండ్ లెవెల్ నుంచి ఎలా బలోపేతం చేసుకోవాలి, దానికి నాయకులు, కార్యకర్తలు ఇచ్చే సూచనలు, వాళ్ళ అభిప్రాయాలను లేక వాళ్ళకున్న ఇబ్బందులను ఇవన్నీ తెలుసుకోవడానికే ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలిగా నేను ఇక్కడికి రావడం జరిగింది. మరొకసారి విజయనగరం జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ, నాయకులందరికీ నా శుభాకాంక్షలు. ఒక విషయం కూడా చెప్పాలి ఈ సందర్భంగా,
అక్కడ నీ అభిమానులు కూడా ఉన్నారు అక్కడ.
ముఖ్య విషయం కూడా మీడియా ద్వారా ప్రభుత్వాన్ని అడగాలనుకుంటున్నాం. నిజంగానే మాకు అర్థం కాకే చంద్రబాబు గారిని అడుగుతున్నాం, ప్రజల సమస్యలపై పోరాటం చేస్తే ఆంక్షలన్నీ కాంగ్రెస్ పార్టీకి మాత్రమేనా? మేము రాజధాని మీద పోరాటం చేయాలనుకుంటే మమ్మల్ని హౌస్ అరెస్ట్ చేస్తారు. మేము స్టీల్ ఫ్యాక్టరీ మీద పోరాటం చేయాలనుకుంటే మా దీక్షలను భగ్నం చేస్తారు.
దక్షిణ నియోజకవర్గం వాసుపల్లి కార్యాలయంలో పూర్వ వైభవం నూతనంగా నియమితులైన దక్షిణ వార్డు అధ్యక్షుల్ని మాజీ ఎమ్మెల్యే గణేష్ కుమార్ అభినందించారు.
ఇలా.
ఒకసారి.
కోచి సంవత్సరం తర్వాత వచ్చావు.
కేసీఆర్ జగన్ మధ్య రక్త సంబంధం కూడా చిన్నపోయింది అన్న ఏపీ పీసీసీ చీఫ్ షర్మిల సంచలన వ్యాఖ్యలు చేశారు.
రాజశేఖర రెడ్డి గారి బిడ్డనని మర్చిపోయి జగన్మోహన్ రెడ్డి గారు నేను రాజకీయంగా ఆర్థికంగా ఎదగకూడదు అన్న ఉద్దేశంలో నన్ను ఎలాగైనా సరే నా భవిష్యత్తును పాతిపెట్టాలి అన్న ఉద్దేశంతో ఎన్నో చేశారు. అందులో భాగం ఫోన్ ట్యాపింగ్లు అయితేనేమి, నా మీద నిఘా పెట్టడం అయితేనేమి, నేను మాట్లాడే నేను మాట్లాడుతున్న వాళ్ళని ట్రాక్ చేయడం అయితేనేమి, నాకు రాజకీయంగా బలమయ్యే వాళ్ళని లేక నాకు సపోర్ట్ చేసే వాళ్ళని బెదిరించడం అయితేనేమి, ఇలాంటివి ఎన్నో చేశారు. అందులో భాగంగానే ఈ ఫోన్ ట్యాపింగ్ కూడా చేశారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు మళ్ళీ ఇదే సమయానికి మరిన్ని వార్తలతో కలుసుకుందాం.